సో తొలి టెస్టులో చేసిన తప్పిదాలనే రెండో టెస్టులో రిపీట్ చేయకుండా అద్భుతమైన బ్యాటింగ్తో అదరగొడుతోంది టీమిండియా. ముఖ్యంగా కెప్టెన్ శుభ్‌మ‌న్ గిల్ ఒక భారీ డబుల్ సెంచరీ చేసి టీంనైతే ముందుండి నడిపించాడు. ఇప్పటి వరకు తనపై విమర్శలు చేసిన ప్రతి ఒక్కరికి ఈ ఇన్నింగ్స్తో కూడా సమాధానం చెప్పాడని చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ టెస్ట్లో సెంచరీ చేసి అప్పటికే తను సమాధానం చెప్పాడు. సేనా కంట్రీస్లో ఇతనికి మంచి యావరేజ్ లేదు, బాగా ఆడాడు, ప్లేయింగ్ లెవెన్లో ఉండటమే ఎక్కువ, అసలు కెప్టెన్సీ ఎందుకు ఇచ్చారు అది ఇదని చెప్పారు. కానీ తను కెప్టెన్గా ఎంత బాధ్యత తీసుకుంటాడో, ఎంత ముందుండి నడిపిస్తాడో మరొకసారి ప్రూవ్ చేశాడు. టూ సిక్స్టీ నైన్ రన్స్ చేశాడు. త్రుటిలో ట్రిపుల్ సెంచరీని మిస్ అయ్యాడని చెప్పొచ్చు. కానీ ఇంకా చాలా కెరియర్ ఉంది అతనికి, ఇంకా ఎన్నో మ్యాచ్లు ఆడాలి, ఖచ్చితంగా ఆ ఫీట్ అయితే సాధిస్తాడన్న నమ్మకం ఉంది. రెండు రోజులు ఎన్ని గంటలు నిల్చొని ఆడాలి, ఎంత ఓపిక ఉండాలి, తను ఎన్ని అడ్జస్ట్మెంట్లు చేసుకున్నాడు, ఎంత టెక్నిక్తో ఆడాడు, సో ఇవన్నీ కన్సిడర్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే శుభ్‌మ‌న్ గిల్ ఇన్నింగ్స్ చూసిన వాళ్ళు ఎవరికైనా టెస్ట్ మ్యాచ్ని ఇంత బాగా ఆస్వాదించవచ్చా అని అనిపిస్తుంది. అంతేకాకుండా ప్రతి ఒక్కరితో పార్ట్నర్షిప్ మెయింటైన్ చేశాడు. రవీంద్ర జడేజాతో టూ హండ్రెడ్ ప్లస్ పార్ట్నర్షిప్ చేశాడు. వాషింగ్టన్ సుందర్తో అద్భుతమైన పార్ట్నర్షిప్ చేశాడు. సో ఇలా ఒక్కొక్కరితో పార్ట్నర్షిప్ చేసుకుంటూ వచ్చాడు. అలా చేస్తూ వచ్చి team India five eighty seven five eighty seven runs score చేసింది. మరి ఐదు వందల ఎనభై ఏడు రన్స్ అంటే మామూలు స్కోరు కాదు. అది కూడా ఇంగ్లాండ్ గడ్డపై చేసి వాళ్ళని డిఫెన్స్లోకి నెట్టాడు. దగ్గర దగ్గర నూట యాభై ఓవర్లు వాళ్ళతో ఫీల్డింగ్ చేయించాడు, వాళ్ళని గ్రౌండ్లో నిలబెట్టాడు శుభ్‌మ‌న్ గిల్. మరి కెప్టెన్గా ఇంతకు మించి ఇంకేం కావాలి? ఇక రికార్డులు అంటారా, రికార్డులు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. విరాట్ కోహ్లీ రికార్డును బ్రేక్ చేశాడు, సునీల్ గవాస్కర్ రికార్డును బ్రేక్ చేశాడు, సునీల్ గవాస్కర్ రాహుల్ ద్రావిడ్ సరసన నిలిచాడు. ఇక్కడ ఎవరైతే ఇంగ్లాండ్ గడ్డపై అత్యధిక రన్స్ చేశారో వాళ్ళ సరసన నిలిచాడు. అంతేకాకుండా వన్డేలో, టెస్టులో రెండిట్లోనూ డబుల్ సెంచరీ చేసిన ఆటగాళ్ల జాబితాలోనూ చేరాడు. ఇక ఇన్ని రికార్డులు చేసుకుంటూ వచ్చాడు. కెప్టెన్గా ఇంగ్లాండ్ గడ్డపై అంటే ఓవర్సీస్లో అత్యధిక స్కోర్ సాధించిన భారత ఆటగాడిగా కూడా నిలిచాడు. అంతేకాదు ఆసియాలోనే ఇంగ్లాండ్ గడ్డపై అంటే సేనా కంట్రీస్లో అత్యధిక స్కోర్ సాధించిన కెప్టెన్ కూడా ఇతనే. అంతకుముందు లార్డ్స్లో తిలకరత్న దిల్షాన్ పేరిట ఈ రికార్డు ఉండేది. ఇలా చెప్పుకుంటూ పోతే, తవ్వుకుంటూ పోతే చాలా రికార్డులే ఉంటాయి. అయితే ఇక్కడ మెచ్చుకోవాల్సింది గిల్ బ్యాటింగ్తో పాటు గిల్ కెప్టెన్సీని కూడా. గిల్ కెప్టెన్సీలో చాలా ఇంప్రూవ్మెంట్ కనిపించింది. ఆ బౌలింగ్ చేంజెస్ కానివ్వండి, మరి బుమ్రా లేకపోవడంతో ఎలా ఆడుతుంది అని అనుకున్న ఇండియన్ బౌలింగ్ అటాక్కి దగ్గరుండి మరి ఆ సజెషన్స్ ఇస్తూ, విలువైన సలహాలు సూచనలు ఇస్తూ వాళ్ళను కూడా ముందుండి నడిపించాడు. దాని ఫలితమే ఇంగ్లాండ్ రెండో రోజు ఆట ముగిసే సమయానికి డెబ్బై ఏడు రన్స్ మాత్రమే చేసి మూడు వికెట్లు కోల్పోయింది. ఆకాశ్దీప్ బౌలింగ్ గురించి మాట్లాడుకుంటే ఆకాశ్దీప్ ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీసి బ్రేక్ త్రూ అందించాడు. మరి బుమ్రా లేని లోటునైతే తను ఖచ్చితంగా కొంతలో కొంత తీర్చాడని చెప్పొచ్చు. సో దాని గురించి ఇప్పుడు అప్పుడే కామెంట్ చేయలేము. కానీ ఈ మ్యాచ్లో జరిగిందైతే చాలా పాజిటివ్స్ జరిగాయి టీమిండియాకి. మరి ఈ పాజిటివ్స్తో దూసుకెళ్ళి ఈ మ్యాచ్లో విజయం సాధించాలని అయితే అందరూ కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఈ మ్యాచ్ రిజల్ట్ అయితే ఇంగ్లాండ్ గెలిచే అవకాశాలు ఎక్కువగా లేవు. అసలు అద్భుతం జరిగితే తప్ప ఇంగ్లాండ్ గెలవదు. ఇంగ్లాండ్కి గెలిచే ఛాన్సే లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఆరు వందల runs, five hundred eighty seven అంటే ఆల్మోస్ట్ ఐదు వందల రన్స్ ఇంకా వాళ్ళు వెనకబడి ఉన్నారు. మరి ఆ ఐదు వందల రన్స్ కొట్టడానికి మూడో రోజు నాలుగో రోజు వరకు వెళ్ళిన ఆశ్చర్యం లేదు. మళ్ళీ ఇండియా కూడా బ్యాటింగ్ చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి ఈ మ్యాచ్ అయితే డ్రా అయినా అవుతుంది, లేదా ఇండియా అయినా గెలుస్తుంది. కానీ మరీ అద్భుతం జరిగితే తప్ప, అంటే ఇండియా ఏదో సెకండ్ ఇన్నింగ్స్లో డెబ్బైకో ఎనభైకో ఆల్అవుట్ అయితే తప్ప ఇంగ్లాండ్ గెలిచే అవకాశాలు అయితే ఏమాత్రం లేవు.